అనిపించింది నాకైతే. ఆ నామినేషన్ చేస్తూ కూడా ఎమోషన్ అవుతూ చెప్పాడు కదా, అదొకటి పాపం చాలా బాధ వేసింది. నిన్న తనుజ
నామినేషన్ లో కూడా ప్రేమ అనిపించిందా? నామినేషన్ లో కూడా ప్రేమ కనిపించిందా?
వచ్చింది. అబ్బాయిలు నవ్వు కన్నా ఏడుస్తూ చెప్తారు చూసినావా, అమ్మాయిలు పడిపోయేది ఆ విషయంలో ఒక మాట చెప్పాలంటే.
అయితే ఇప్పటిదాకా సుమన్ శెట్టి గారి మీద ఒక్క కంప్లైంట్ కూడా లేదు. అంటే సుమన్ శెట్టి గారి గేమ్ ఎలా అనిపిస్తుంది మీకు?
సుమన్ శెట్టి గారు ఎట్లా అంటే సైలెంట్ గా ఉండి ఒకసారి ఫైర్ అవుతారు కదా, ఆ వేలో ఉన్నాడు సుమన్ శెట్టి గారు. ఏమో తను కూడా టాప్ 5 లో ఉండొచ్చేమో,
అదే సుమన్ శెట్టి గారు నామినేషన్స్కి వస్తే పిచ్చ ఫైర్ అయిపోతాడు. మరి ఇవాళ నామినేషన్స్ లో ఫైర్ అవుతాడంటారా?
ఫైర్ అవ్వచ్చు. ఇంకా అన్న వేరే లెవెల్లో చూపిస్తాడు అనుకుంటున్నా. ఇంకా ఇప్పుడు ఇదేంటి ఇమానీలు వచ్చారు కదా, ఇంకా తను ఏ వేలో చూస్తాడో జనాలు ఎట్లా ఉంటుందో నిర్ణయం మనకి తెలియదు ఇంకా అంతే.
అయితే ఈ వీక్ లో ఎవరు ఎలిమినేట్ అవుతారు?
ఈ వీక్లోనా
తనుజ పోదా?
దివ్య దివ్య
ఎందుకు
దివ్యనా? అయితే కొందరు చెప్తున్నారు కదా తనుజ ఎలిమినేట్ అయిద్దని చెప్తున్నారు, మీరేమంటారు?
దివ్య అవుతారు.
లేదు బా.
ఓకే, నామినేషన్ లేదు కదా, ఓకే ఓకే,
అవ్వ నువ్వు ఒకడు
అన్న
కెప్టెన్ కదా, సారీ సారీ, ఓకే ఓకే,
అన్నా నువ్వు పట్టపగలు
ఆగనే క్యాప్టెన్ కదా.
నేను ఏదో దీన్ని తనుజ దగ్గర వేసుకుందాం అనుకున్నా.
అన్నా, పట్టపగలు కళ్ళ కన్నా కూడా తనూజ బిగ్ బాస్ నుంచి బయటికి రాదు.
ఆగు.
పగల కళ్ళ కన్నా రేత్రి కళ్ళ కన్నా రాదు అంతే అంతే.
అది ఎందుకు కారణం చెప్పు, దేనికి రాదు?
తనుజ ఫేవరెట్, అబ్బాయిల గుండెల మనసులు దోచుకుంది Tanuja Bigg Boss winner.
At the end లో అన్న బయటికి రానిస్తావా, అలానే ఉంచుతావా?
కప్పు గెలిచిన తర్వాత అక్కడ 50 లక్షలు తీసుకుని బయటకు వస్తుంది తనుజక్క, పోయి కాలమే పడిపోవడమే ఇంక అంతే.
50 లక్షలు
అంటే
నీకేమైనా ఇస్తా అనిందా?
50 రూపాయలు అనిపిస్తుందా?
ఏ క్వశ్చన్లు అడుగుర్రు అంటే ఏమేమి అడుగుతారు
నాకు ఒక్క రూపాయి కూడా ఇచ్చినా ఇవ్వకపోయినా పర్లేదు, కానీ బట్ ఏంటంటే ఆమె మీద నా అభిమానంతో గెలవాలి అంతే.
ఇచ్చినా ఇవ్వకున్నా పర్లేదంట.
అంటే ఇప్పుడు నిన్న నాగ చైతన్య
రే చాలు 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 చాలు. క్వశ్చన్లు చల్లకుండా ఇదేమో పగ
ఇంక చాలే అన్న.
వచ్చినప్పుడు మీతో ఫ్లర్ట్.
రాజకీయాలు.